ఇవ్వాలి ఎన్టీఆర్ నగర్ లో అన్ని ఇళ్లకు రిజిస్ట్రేషన్ పట్టాలను, ఎన్టీఆర్ నగర్ లో అన్ని ఇళ్లకు రిజిస్ట్రేషన్ పట్టాలను, పదకొండో డివిజన్ లోని అన్ని ప్రాంతాల డివిజన్ లో అన్ని ఇళ్లకు రిజిస్ట్రేషన్ పట్టాలను, ఎన్టీఆర్ నగర్ లో అన్ని ఇళ్లకు రిజిస్ట్రేషన్ పట్టాలను జయప్రదం చేయండి. సిపిఎం ప్రజా చైతన్య యాత్రలను, ప్రజా సమస్యల పరిష్కారం కోరుతూ జరుగుతున్న సిపిఎం ప్రజా చైతన్య చైతన్య యాత్రలను చెప్పండి మీరిద్దరు.
జయప్రదం చేయండి ప్రజా చైతన్య యాత్రలను.
జయప్రదం చేయండి.
జిందాబాద్ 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 జిందాబాద్.
సిపిఎం జిందాబాద్, సిపిఎం జిందాబాద్.
నివారించాలి ఎన్టీఆర్ నగర్లో దోమల సమస్యను వెంటనే నివారించాలి.
నివారించాలి,
ఎన్టీఆర్ నగర్లో దోమల సమస్యను వెంటనే అర్హులైన వారందరికీ పెన్షన్లు, రేషన్ కార్డులు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి.
నివారించాలి, ఇవ్వాలి,
అర్హులైన వారందరికీ పెన్షన్లు, రేషన్ కార్డులు
ఇవ్వాలి. చిన్న ప్రభుత్వం క్యాబినెట్లో తీర్మానం చేసి వీటన్నిటికీ రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించేటటువంటి గెజిట్ నోటిఫికేషన్ కావాలి. దీనికేం ఒక్క రూపాయి ఖర్చు లే ప్రభుత్వానికి. ఈ గెజిట్ నోటిఫికేషన్ రాయపాలెం కానీ, మల్లిపాలెం కానీ, మన ఎన్టీఆర్ నగర్ కానీ, వెంకటేశ్వరపురం, జనార్దన్ రెడ్డి, ఇటువంటి మామూలుగా లోయర్ మిడిల్ క్లాసు, మామూలు కామన్ మ్యాన్స్ ఉండేటటువంటి మెజారిటీ ఏరియాలో పట్టాలు. విద్యుత్ సమస్య పోవడానికి అవుట్లెట్ అవుట్లెట్ లేదు. ఓకే, పట్టాలు నేను ఇంత పెద్ద బిల్డింగ్ పాతిక వేలు కట్టారు. ఆ టిడ్కో అపార్ట్మెంట్ కేటాయించారు అలీపురమా, కానీ ఆడేమి ఇలా ఇంతవరకు కడతానే ఉన్నారు, కడతానే ఉన్నారు ఎనిమిదేళ్ల నుంచి. ఓకే, మేము కమ్యూనిస్ట్ పార్టీగా అది త్వరగా పూర్తి చేసి ఇవ్వాలని మా వంతు ఒత్తిడి మేము చేస్తాం. మా వంతు ప్రయత్నం. కాలం ఉన్నట్టుందా, చెత్తకుండి ఉన్నట్టుంది అంతే. ఇంకా రిజిస్ట్రేషన్ పట్టాలు లేవు మనకి. ఇది అపార్ట్మెంట్ కానీ స్థలం కానీ ఏమి అంతేనా? రోడ్డు మీద రోడ్డు మీద ఏం అవుట్లెట్ లేదా?
ఆ కల్వర్టు ఎత్తుంది,
ఓహో, పక్కల ఇట్లా చేశారు కదా. నెల్లూరు సిటీ పదకొండవ డివిజన్లోని ఎన్టీఆర్ నగర్ ప్రాంతంలో ఈరోజు సిపిఎం ప్రజా చైతన్య యాత్రలు నిర్వహిస్తూ ఉన్నాం. ఇంటింటికి వెళ్ళి ప్రజల్ని కలిసి ప్రజా సమస్యలు అడిగి తెలుసుకునేటటువంటి కార్యక్రమాన్ని ఈ సందర్భంగా జరుపుతున్న పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఏ ఇంటికి వెళ్ళినా అనేక రకాల సమస్యలు చెప్తా ఉన్నారు. ప్రత్యేకించి ఎన్టీఆర్ నగర్ ఏర్పడి నలభై యాభై ఏళ్ళు అవుతా ఉన్నా కానీ ఇంతవరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థలాలకి రిజిస్ట్రేషన్ సౌకర్యం కలిగినటువంటి పట్టాలు లేవు. హౌసింగు, అనామత్ పట్టాలు, కూపన్లలాగా ఇచ్చున్నటువంటి పరిస్థితి తప్ప పక్కా రిజిస్ట్రేషన్ సౌకర్యం అనేటటువంటిది ఈ పదకొండో డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఎన్టీఆర్ నగరు, రాయపాలెం ఇటువంటి ప్రాంతాలలో ఈ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలిగినటువంటి పట్టాలు లేవు. అదేవిధంగా రోడ్డు క్రాసింగ్ సంబంధించి అనేక కల్వర్టుల్లో ఈరోజు అన్నీ కూడా డౌన్ అయిపోయి ఆ కల్వర్టుల్లో మురుగు అంతా కూడా బ్లాక్ అయిపోయి తీవ్రమైనటువంటి అసౌకర్యమైనటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. పారిశుద్ధ్య సమస్య పడకేసింది. తగినంత మంది పారిశుద్ధ్య సిబ్బంది లేరు. దోమలు స్వైర విహారం చేస్తూ ఉన్నాయి. ఎన్టీఆర్ నగర్ హైవే వద్ద నిరంతరం ప్రమాదాలు జరిగి అక్కడ అండర్ పాస్ బ్రిడ్జి లేకపోవడం వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఇలా ఈ ప్రాంతంలో పదకొండో డివిజన్లో అట్లాగే అరువులు, రేషన్ కార్డులు, పెన్షన్లు, ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాల కోసం పలు దఫాలు మేము సచివాలయాలు ఈ విధంగా అధికారుల చుట్టూ తిరిగినా కానీ మా యొక్క గోడు పట్టించుకోవడం లేదని ప్రజలందరూ కూడా తెలియజేశారు. మేము ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. చిన్న చిన్న సమస్యలు సైతం పరిష్కారం చేయకుండా సుందరీకరణని, అభివృద్ధి అని చెప్పి పెద్ద పెద్ద ప్రచార ఆర్భాటాలు, పెద్ద పెద్ద పదాలు చెప్తా ఉన్నారు. ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం కాకుండా ప్రజలు ఏం కావాలో ఆ గోడు పట్టకుండా అభివృద్ధి జపం జపిస్తే అది అభివృద్ధి లేకపోతే ఏంటి అని చెప్పి పాలకులు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ఎన్టీఆర్ నగర్లో తక్షణమే రిజిస్ట్రేషన్ పట్టాలు రాయపాలెం కానీ ఎన్టీఆర్ నగర్ కానీ నెల్లూరు సిటీలో నూటికి డెబ్బై శాతం పేద, బడుగు, బలహీన వర్గాలు నివసించే ప్రాంతాల్లో ఈరోజు రిజిస్ట్రేషన్ సౌకర్యం కలిగిన పట్టాలు లేవు. ఇది అన్యాయం. సామాన్యుల పట్ల, నిరుపేదల పట్ల, మధ్యతరగతి ప్రజల పట్ల, బలహీన వర్గాల పట్ల ఈ ప్రభుత్వాలు, పాలకులు ఇన్ని సంవత్సరాల నుంచి చూపిస్తున్నటువంటి వివక్ష ఇది, నిర్లక్ష్య ధోరణి ఇది సరైన పద్ధతి కాదు. తక్షణమే అన్ని ప్రాంతాలలో రిజిస్ట్రేషన్ పట్టాల సౌకర్యం కల్పించాలని, లేని పక్షంలో ప్రజలందరినీ సంఘటితం చేసి ఈ ప్రజా చైతన్య యాత్రల సందర్భంగా మేము మరో ఉద్యమాన్ని నెల్లూరు నగరంలో అన్ని ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ పట్టాలు సాధించేంత వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం. అన్ని ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వాలా అని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఎనిమిది డివిజన్లలో సంబంధించి ప్రజా సమస్యల మీద పాదయాత్రలు అన్ని ఏరియాలో ప్రారంభమయ్యాయి. దాంట్లో భాగంగా ఈరోజు పదకొండో డివిజన్లోనే సిపిఎం పార్టీ ఆధ్వర్యాన జనానికి ఉన్న సమస్యలు అన్నీ కనుక్కుంటూ ఇంటింటి ప్రచారంలో కార్యక్రమంగా పది రోజుల పాటు ఈ కార్యక్రమం చేసేదానికి ఇక్కడున్న శాఖలు రెండు కూడా ఏర్పాటు చేసుకోవటం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఉదయం ప్రారంభమైంది. ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎన్టీఆర్ నగర్ ఏర్పడితే ఇంతవరకు ఇళ్ళ పట్టాలు లేవు. అలాగే పల్లిపాలెం మాకంటే ముందు చాలా సంవత్సరాల ముందు నుంచి ఉంది, వాటికి పట్టాలు లేవు. అలాగే రాయపాలెం అయితే దాదాపు నూట పది సంవత్సరాలు అయింది ఎన్టీఆర్ మన రాయపాలెం ఏర్పడి, ఆ ఏరియాకు కూడా ఇంతవరకు పట్టాలు లేవు. అదే రాయపాలెం అనుకోని కాంతారావు కైలాలు ఉన్నాయి, వాటికి పట్టాలు లేవు. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి వెంటనే పేద ప్రజలు నివసిస్తున్న ఆ ఏరియాలలో ఖచ్చితంగా పట్టాలు ఇచ్చి ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ బైపాస్ రోడ్డు మొదట ఏర్పాటు చేసినప్పుడు మాకు అప్పటి నుంచే మాకు అండర్ గ్రౌండ్ బైపాస్ ఇవ్వాలని, చెరుకు తోట సపరేట్గా ఉందని మేము ఆనాడే మొత్తం మన నేషనల్ అథారిటీ వాళ్ళు కూడా తీయటం జరిగింది. చెవిటోడు ముందు శంకు ఊదినట్టుగా ఉంది తప్ప ఈ ప్రభుత్వాలు వాటి గురించి పట్టించుకోవట్లేదు. పట్టించుకోకపోగా ఇప్పుడు అనేక లేఅవుట్లు కూడా అవతల ఏర్పాట్లు అయ్యాయి. జనం అటు ఇటు దాటుతూ చాలా యాక్సిడెంట్లు జనం చచ్చిపోతున్నారు. ప్రాణానికి మించిన ఆస్తి లేదు. కాబట్టి ఇక్కడ ఆ విధంగా జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు అక్కడ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజా ఉద్యమాన్ని మరోసారి ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరికగా చెప్తున్నాము. వెంటనే అన్ని చూడాలని చెప్పని చెప్తున్నాం. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా మేము అనేక సార్లు municipal office, collector office, M R O ఆఫీసులు ఈ సమస్యల మీద అనేక సార్లు కూడా ధర్నాలు చేయటం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమాలను వెంటనే చేపట్టాలని సిపిఎం పార్టీ నగర కమిటీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మనం మన జిల్లా పిలుపు మేరకు ప్రజా చైతన్య యాత్రలను సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ఎనిమిదవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు పదిహేడవ తేదీ వరకు నిర్వహించాలనేది అనుకున్నాం. అందులో భాగంగా మన పదకొండవ డివిజన్ పరిధిలో ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఈ ప్రజా చైతన్య యాత్రలను మొదలు మొదలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రజా చైతన్య యాత్రలు ప్రతి ఇంటికి తిరిగి ప్రజా సమస్యలపైన ప్రజలకు ఏమైతే స్థానిక సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారాన్ని కోరుతూ మేము ఈ ప్రజా చైతన్య యాత్రను నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా మాకు ఎన్టీఆర్ నగర్లో మేము కోరుకునేది ఇది, ఈ ముప్పై ఆరు సంవత్సరాలు పూర్తయినా కానీ ఇప్పటి వరకు మాకు రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించకపోవడం దారుణము. దీన్ని వెంటనే ప్రభుత్వం గుర్తించి మాకు రిజిస్ట్రేషన్ సౌకర్యాలను కల్పించి మాకు ఉచిత పట్టాలని ఇప్పించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వానికి. అలాగే మన బైపాస్లో యాక్సిడెంట్ అనేక యాక్సిడెంట్లు జరిగాయి. నిన్న కూడా రీసెంట్గా పెట్రోల్ బంక్ ఎదురుగా ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగి మనిషి కూడా చనిపోవడం జరగడం జరగడం జరిగింది నిన్న కూడా. దీన్ని అక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారులు కూడా మాకు ఎన్టీఆర్ నగర్కి అండర్ పాస్ బ్రిడ్జిని అవతలకి ఇవతలకి ఏర్పాటు చేయాలనేది ప్రధానమైనటువంటి డిమాండు. ఈ ప్రజా చైతన్య యాత్రలో అది ఒక భాగంగా మేము చేస్తున్నాము. అలాగే పారిశుద్ధ్య సమస్యలు అయితే వార్డులో చాలా ఘోరంగా ఉన్నాయి. దోమల సమస్యలు అయితే మరి విపరీతంగా ఉన్నాయి. ఈ పారిశుద్ధ్య సమస్యలను నివారించాలని మన మున్సిపల్ కమిషనర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం కామ్రేడ్స్.